మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు Dr Kiran గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, నమస్కారం.
నమస్కారం అమ్మా.
డయాబెటీస్ గురించి మనం ఎన్నో వీడియోస్ చేస్తున్నామండి. అంటే ఎలా తగ్గించుకోవాలి, షుగర్ లెవెల్స్ ఎలా ఎలా మెయింటైన్ చేయాలి, ఏ ఫుడ్ తినాలి, ఏ తినకూడదు, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయి, ఇవన్నీ ఓకే. కంట్రోలింగ్లో భాగంగా ఈ మధ్య ఒక వార్త నేను చూశానండి, బాగా వైరల్ అయింది. ఎక్కువగా వాటర్ మీరు తీసుకుంటే కనుక నీటితోనే మీ డయాబెటీస్ మీరు కంట్రోల్ చేసుకోవచ్చు అన్న ఒక వీడియో ఈ మధ్య బాగా వైరల్ అయిందండి, ఆ న్యూస్ పర్టికులర్గా. సో మిమ్మల్ని ఒకసారి క్లారిటీ తీసుకుందాం దీనిపైన అని అనిపించింది. నిజంగా నీళ్ళు ఎక్కువ తాగితే బెనిఫిట్ ఉంటుందా?
అంటే ఇప్పుడు చూడండి, లీటరు లీటర్న్నర మాత్రం నీళ్లు తాగే వాళ్ళకి మనం మీరు రెండున్నర మూడున్నర లీటర్ నీళ్లు తాగాలండి, సమ్మర్లో ఇంకొక హాఫ్ లీటర్ ఎక్స్ట్రా తాగాలని మనం అంటూ ఉంటాం. సో యావరేజ్గా three three and half litres water తాగితేనే మంచిదని మనం అంటూ ఉంటాం.
అవును, ఎస్.
బట్ అలా కాదని రోజుకి ఆరు ఏడు ఎనిమిది లీటర్లు వాటర్ తాగుతున్నారు అనుకుందాం.
అమ్మో,
సో షుగర్ ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ తాగితే ఆ ఎక్స్ట్రా షుగర్ అంతా యూరిన్లో వెళ్ళిపోతుందని చెప్పి మీరు అన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తాగారనుకోండి, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ వచ్చి బాడీలో మనకి పొటాషియం లెవెల్స్, సోడియం లెవెల్స్ పడిపోయి వేరే ఇంకొకలాంటి నీరసం రావచ్చు.
ఎస్, ఓ my God, ఈ రిస్క్ కూడా ఉందన్నమాట.
ప్లస్ జనరల్గా కిడ్నీ సోడియంని కానీ గ్లూకోజ్ని కానీ రీఅబ్జార్బ్ చేసుకుంటుంది.
ఓకే, అంటే బయటికి వెళ్ళవా అండి ఇప్పుడు?
సో బాడీలో బాడీలో ఒక లెవెల్కి మించి ఈ ఎలక్ట్రోలైట్స్ పడిపోకుండా ఉండటానికి కిడ్నీలో మళ్ళీ లాస్ట్గా అంటే గ్లోమెరులస్ తర్వాత ఫిల్టర్ అన్నీ అయిపోయిన తర్వాత రీఅబ్జార్ప్షన్ అవుతూ ఉంటాయి.
ఓహో, ఓకే.
సో అంటే వదిలేదు అన్నిటినీ. మనం నీళ్లు తాగినంత మాత్రాన అన్నీ పోవు కిడ్నీలో, అదన్నీ మళ్ళీ పట్టుకుంటూ ఉంటుంది, వెనక్కి తీసుకుంటూ ఉంటుంది.
ఓకే, మరి ఇంక ఉపయోగం ఏముంటుంది సార్?
సో వాస్తవంగా మీరు అన్ని తీసుకుంటే కిడ్నీకి పని ఎక్కువ అవుతుంది.
Pressure and load.
Reabsorption ఎక్కువ చేసుకోవాలి, మళ్ళీ కిడ్నీకి లోడ్ ఎక్కువ పడుతుంది. రెండోది, ఒకవేళ మీరు అనుకుంటున్నట్టు హై షుగర్ ఉన్న వాళ్ళకి మీరు ప్రత్యేకంగా తాగాల్సిన అవసరం లేని నీళ్లు, వాళ్ళకే ఆ డీహైడ్రేషన్ వల్ల నీళ్లు తాగుతూ ఉంటారు, వాళ్ళు
ఆబ్వియస్గా తాగాలనిపిస్తుంది, ఇంకా వాటర్ తీసుకోవాలని.
తాగాలనిపిస్తూ ఉంటుంది, ఎంత నీళ్లు తాగినా దాహం తీరదు. సో యూరిన్లో గ్లూకోజ్ వెళుతున్నప్పటికీ కూడా మీకు మీకు ఇన్సులిన్ తక్కువ ఉన్నప్పుడు షుగర్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి మళ్ళీ మళ్ళీ. దానికి ప్రాపర్గా డయాబెటీస్ ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు మళ్ళీ మనకు యూరినరీ గ్లూకోజ్ తగ్గుతుంది.
ఓకే.
బట్ ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్, మనం కొన్ని మందులు బాడీలో అనవసరంగా ఎక్కువ మోతాదులో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని, అంటే బాడీకి వాటి వల్ల ఎటువంటి లాభం లేనప్పుడు వాటిని బలవంతంగా విసర్జన మూత్రంలో షుగర్ వెళ్ళిపోవాలని కొన్ని మందులు ఇస్తాం కొంతమందిలో.
ఓకే, యా, ఆహా,
అది వేరే, మళ్ళీ అది వేరే. ఈవెన్ ఆ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు కూడా కొంచెం యూరినేషన్ ఎక్కువ వస్తుంది. సో దాని తగినట్టుగా వాటర్ తాగాలంటాం మళ్ళీ, లేకంటే అక్కడ మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
సో ఒక పేషెంట్గా డాక్టర్గా అవన్నీ అను- అనుసంధానం అనేది జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఏం ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్.
బట్ ఎవరైతే ప్రత్యేకంగా షుగర్ ఎక్కువ ఉంటే నీళ్లు తాగితే తగ్గిపోతుందని తాగుతారో, షుగర్ పెరుగుతున్న గల కారణాన్ని నువ్వు ఇంకా వైద్యం చేయలేగా.
హ్మ్. అవును.
అక్కడ జనరల్గా రెండు అనుకుంటాం మనం.
ఇదొక హ్మ్.
ఒకటి కార్బోహైడ్రేట్ ఇంటాలరెన్స్, అంటే మనం ఇన్సులిన్ లెవెల్స్ తగ్గించగలిగే షుగర్కు మించి మనం కార్బ్స్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఇన్సులిన్ సరిపోవట్లేదు.
హ్మ్. ఓకే.
కాబట్టి మీరు కార్బోహైడ్రేట్స్ అదనంగా తీసుకుంటున్న వారు కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోగలిగితే ఆ షుగర్ లెవెల్స్ కొంచెం అక్కడ బ్యాలెన్స్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకరికి ఏంటి, బాడీలో కావాల్సిన కనీస ఇన్సులిన్ మోతాదులు అక్కడ లేవు కాబట్టి గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో వారికి కొన్ని మాత్రలు ఇన్సులిన్ లెవెల్స్ పెంచడానికి, లేదా అవసరం ఉంటే ఇన్సులిన్ ఏదో ఇచ్చి షుగర్ కంట్రోల్ చేసుకుంటారు అక్కడ.
ఇదొక ఇష్యూ వస్తుంది. హ్మ్. హ్మ్.
సో ఏదేదైనా కూడా షుగర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. రెండోది, మనకు ముఖ్యంగా మీరు తాగాల్సిన మితమైన మోతాదు నీళ్లు ఖచ్చితంగా తాగాలి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఫార్మేషన్ కానివ్వండి, వాటర్ తక్కువ తాగకూడదు అనేది మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒకరు కొంచెం ఎక్కువగా వాటర్ తాగి ఏదైనా దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అని ప్రయత్నిస్తూ ఉంటారు.
బెనిఫిట్ ఉంటే అదే అందరికీ వర్తిస్తుందని భావిస్తారు.
సో ఎవరైనా కూడా చెప్పేది ఏంటంటే, వాటర్ మనం ఒక దినంలో తీసుకోవాల్సిన కనీస మోతాదు వాటర్ని ఖచ్చితంగా తీసుకోవాలని మనం మాట్లాడుతున్నామే కానీ ఎక్కువగా తీసుకోవాలని కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు ఐదు ఆరు లీటర్ల కంటే
మినిమమ్ ఎంత సార్ నార్మల్‌గా ఎన్ని లీటర్లు తాగితే మంచిదంటారు?
జనరల్గా అరౌండ్ త్రీ లీటర్స్, ఎంత వెయిట్ ఉన్నా సరే ఓవరాల్గా ఇంకొక హాఫ్ లీటర్ అటు ఇటు డిఫరెన్సెస్ అంతేగాని, సో ఒక three three and half litres అంతే.
కొంతమంది వెయిట్ బట్టి కూడా చెప్తారు కదా సార్. ఆ! రెండు హ్మ్. త్రీయా? Okay sir. హ్మ్.
అంతకుమించి మనము ఇప్పుడున్న సందర్భాలలో ప్రత్యేకంగా మనం దాని గురించి ఆలోచించం.
హ్మ్. హ్మ్.
లేదు ఎవరన్నా మంచి ఎండకు పనిచేస్తూ బాగా చెమట అయిపోతూ ఉంటే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా తాగుతూ ఉంటారు వాటరు, అది వేరే విషయం.
హ్మ్.
అది
అండ్ ఈ వాటర్ టేకింగ్ టైమ్ కూడా ఇంపార్టెంట్ అంటారు కదా సార్. ఎలా తీసుకోవాలి ఈ మూడున్నర లీటర్ల నీళ్లు ఒక రోజులో ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే one one and half litre water వరకు మంచిది మనకి.
హ్మ్. హ్మ్.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్ లోపు ఇంకొక ఒక లీటర్ వరకు, అదేవిధంగా లంచ్ అయిపోయిన కొంతసేపు తర్వాత నుంచి సాయంత్రం లోపు ఇంకొక లీటరు, అడిగి ఆల్మోస్ట్ మనకు త్రీ లీటర్స్ వాటర్ వచ్చేస్తుంది మనకి.
ఓకే. హ్మ్. యెస్.
సాయంత్రం తర్వాత నేను ఇంటికి వచ్చి వాటర్ ఎక్కువ తాగుతానంటే ఇంకా రాత్రులు మళ్ళీ మూత్రం వస్తూ ఉంటుంది, మూత్రం లేచినప్పుడల్లా నిద్ర భంగం అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి కొంచెం కరెక్ట్ కాదు మళ్ళీ.
ఓకే. సో, ఇదొక మేజర్ ప్రాబ్లమ్. అంటే ఈ నీళ్లు తాగే దగ్గర కూడా సార్ కొంతమంది గోరువెచ్చటి నీళ్ళు తాగమంటారు. కొంతమంది హాట్ వాటర్ తీసుకోండి మంచిదని అంటారు. వేడి నీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు అలా తీసుకోవద్దు. ఓన్లీ ఎర్లీ మార్నింగే తాగాలి. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత తాగాలని కొంతమంది అంటారు. ఈ ఇవి చెప్పండి సార్ వీటి గురించి.
సి జనరల్గా వాటరు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో కోల్డ్ వాటర్ మన బాడీకి మంచిది కాదు.
ఓకే.
ఇప్పుడు మనం కొన్ని అడ్వర్టైజ్మెంట్లో చూస్తూ ఉంటాం కదా, ఐస్ వేసుకొని జిల్లు నీళ్లు తాగుతారంటారు.
హ్మ్. క్యూబ్స్ ఎలా ఉండాల్సిందే అంటారు.
అదైతే రైటే కాదండి. ఎక్కువగా అమెరికాలో ఎక్కువగా ఐస్ కోల్డ్ వాటర్ తాగుతూ ఉంటారు, అది ఖచ్చితంగా బాడీకి మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటర్ తాగినప్పుడు మన స్టమక్కి కానివ్వండి, అన్నిటికీ లోడు పడుతుంది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్ వాటర్ మంచిది కాదు.
హ్మ్.
ఈవెన్ మీకు వేసవి కాలంలో కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటర్ తాగటం రైట్ కాదు.
ఓకే. హ్మ్. తాగుతాం మనం. హ్మ్.
మనకు నార్మల్ టెంపరేచర్ అంటే body temperature, room temperature water more than enough.
హ్మ్. Okay.
చలికాలంలో అంటే రూమ్ టెంపరేచర్ కూడా చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వెచ్చగా వాటర్ తాగితే బెటరు.
హ్మ్. ఓకే.
వెచ్చగా వాటర్. ఇప్పుడు మనకు మూత్రం విసర్జనం అది ఏ ఉష్ణోగ్రతలో ఉంటుంది, మనం తాగే వాటర్ కూడా అదే ఉష్ణోగ్రతలో ఉంటే ఆడికి న్యూట్రల్ అది.
హ్మ్. ఓకే.
సో మరీ వేడి వద్దు, మరీ చల్లదనం వద్దు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొంచెం వెచ్చగా తాగొచ్చు వాటరు, కొంచెం బాగా అనిపిస్తుంది కొంచెం వెచ్చగా తాగినప్పుడు.
హ్మ్.
బట్ అలాగని కాలే వాటరు కాలే వాటర్ ఎవరు తాగలేరు, కొంచెం చల్లారిన తర్వాత తాగుతారు.
హ్మ్. తాగలేము. యెస్. హ్మ్.
కాబట్టి బేసిక్ కామన్ సెన్స్ ఏంటంటే కోల్డ్ వాటర్ రైట్ కాదు.
హ్మ్. ఓకే.
సో కొంతమందికి చూడండి, ఒక గ్లాసు పొరపాటున కోల్డ్ వాటర్ తాగినా కూడా ఇమీడియట్గా వాళ్ళకి సైనసైటిస్ రావటం కానివ్వండి, లేకుంటే దగ్గు రావటం కానివ్వండి, ఇష్యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఏదో ఒక ఇష్యూ బయటపడుతుంది. హ్మ్.
ముఖ్యంగా గొంతు రాసిపోవటం కానివ్వండి, ఇబ్బందులు అవుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా కోల్డ్ వాటర్ అనేది మంచిది కాదు.
హ్మ్. సో, కొంచెం లూక్‌వార్మ్.
లూక్వామ్ వాటరు, కొంచెం వెచ్చగా వాటర్ ఉంటే మనకు తాగేటప్పుడు కంఫర్ట్ అనిపిస్తుంది.
హ్మ్.
చాలామంది నేను తాగలేను అనుకుంటారు, కానీ ఒక్కసారి వెచ్చని వాటర్ తీసుకోవటం అలవాటైతే చల్లని వాటర్ తాగలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పాయింట్ అనమాట.
హ్మ్.
తర్వాత మార్నింగు ఈవినింగ్కి వస్తే ఏదైనా కూడా యావరేజ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ ఎప్పటికైనా మంచిది.
హ్మ్.
సో మీరు మార్నింగ్ పూట వేడి నీళ్ళు తాగండి, సాయంత్రం పూట ఐస్ నీళ్ళు చల్లగా తాగండి అని ఎవరు జనరల్గా చెప్పరు.
హ్మ్. <chuckles> అవును.
సో ఎప్పుడు తాగినా కూడా వాటర్ అనేది కొంచెం వెచ్చగా పెట్టుకోండి.
లూక్‌వార్మ్ వాటర్. హ్మ్.
మార్నింగ్ పూట ఇప్పుడు ముఖ్యంగా చలికాలంలో ఇలాంటి సందర్భాలలో కొంచెం వెచ్చగా ఇంకొంచెం వేడిగా వాటర్ మీరు తీసుకున్నారు, మీరు ఇంకొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు.
తీసుకోలేరు.
So these are the main points to be noted.
హ్మ్. So, నీళ్ళు ఎంత తాగాలో అంతే తీసుకోవాలి.
So
ఎక్కువ తీసుకున్నంత మాత్రాన షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోతాయి, వాటి వల్ల తగ్గిపోతాయి అనడం కరెక్ట్ కాదు.
కాదండి కాదండి అలా ఏం జరగదండి. మనం తీసుకున్న వాళ్ళలో కూడా మనమేం గమనించింది లేదు.
రైట్. హ్మ్.
ఫైనల్గా ఎన్ని ప్ర ఎన్ని ప్రయత్నాలు చేసినా అండి అల్టిమేట్గా పేషెంట్స్కే అర్థమవుతుందని, ఓహో ఇది నాకు వర్కౌట్ అవ్వట్లేదు, ఇది నాకు వర్కౌట్ అవ్వట్లేదు అని ఊరికే ఇలాంటి ప్రయత్నాలు చేసి అలసిపోయి లేదా నిరుత్సాహానికి గురై తర్వాత కష్టపడటం కంటే ఫస్ట్ నుంచి సరైన దారిలో వెళితే ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు ఉండవు కదా అనేది మన ప్రయత్నం.
హ్మ్. అయిందా? అవ్వలేదని. హ్మ్. Yes. రైట్ డాక్టర్ గారు. Thank you. నమస్తే.